Audio Jungle.
నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈదుల్ ఫితర్ రంజాన్ పర్వదినం సందర్భంగా ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు. ఒకరినొకరు ఆలింగనం చేసుకున్న ముస్లింలు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ మరియు ఎన్నికల విధుల పట్ల పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేసిన జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు. పూలే అంబేద్కర్ విగ్రహాలకు నివాళులర్పించిన బహుజన సైన్యం సభ్యులు. గర్భిణి మహిళ అనుమానాస్పద మృతి కేసులో భర్తయే హంతకుడిగా తేల్చిన పోలీసులు. అతన్ని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టిన పోలీసులు. ప్రకాశం జిల్లాలోని ముస్లిం సోదరులకు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మరియు ఎన్టీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలు చేసే కఠోర ఉపవాస దీక్షలు మరియు నమాజులతో శరీరాన్ని శుష్కింపచేయడం వల్ల అరిషడ్ వర్గాలు నశించి ప్రశాంతత, ఆధ్యాత్మికత, మత సామరస్యం, సోదర భావం, దానగుణం, సహనం మరియు సత్య ప్రవర్తన పెంపొందుతాయి. ఈ మాసంలో స్వచ్ఛమైన మనసుతో అల్లా దయ, కరుణకు ప్రార్థన చేయడం, చేసిన పాపాలకు క్షమాపణ కోరడం మరియు నరకం నుండి విముక్తి పొందుటకు అల్లాను ప్రార్థించడం వల్ల అల్లా విముక్తి కల్పిస్తారు. కావున ప్రకాశం జిల్లాలోని ముస్లింలు ముఖ్యంగా పేదలకు దానాలు, ఉపవాస దీక్షలు మరియు నమాజులతో రంజాన్ పండుగను ఆనందంగా జరుపుకోవాలని కోరుతూ ముస్లిం సోదరులకు మరియు ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ముప్పై రోజుల రంజాన్ ఉపవాసాలు పూర్తయ్యాయి. సహారీ ఇఫ్తార్ల ద్వారా సహనశీలత, కృతజ్ఞతా భావం అలవడ్డాయి. ఖురాన్ పారాయణం, తరహీద్ నమాజ్లు ఆత్మకు నెమ్మదిచ్చాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు ఈద్గాల్లో ముస్లిం సోదరుల నమాజ్ భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. మండే ఎండలో రోజాలో ఉంటూ ఆకలిని తట్టుకునే సహనం అలవడింది. ఓ అల్లా, ఇదంతా నీ కృపా కటాక్షాలతోనే సాధ్యమైంది. ఓ అల్లా, నీకు కృతజ్ఞతలు అంటూ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ నినాదాన్ని బిగ్గరగా పఠిస్తూ ఈద్గాకు చేరుకుంటారు. నెల రోజుల రంజాన్ ఉపవాసాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు కృతజ్ఞత తెలుపుతూనే శుభ సందర్భమే ఈదుల్ ఫిత్ర్ రంజాన్ పర్వదినం ఈద్గా మైదానానికి చేరుకుని అల్లా ఘనతను, గొప్పతనాన్ని చాటి చెప్పే ముస్లింల హృదయాలు పులకరించిపోతాయి. ఓ అల్లా, మేము ముప్పై దినాలు పాటించిన రంజాన్ రోజాలు, నమాజులు, సహారీ ఇఫ్తార్లు ఇవన్నీ నీవు పెట్టిన భిక్షయే అల్లా అని ఆనంద బాష్పాలు రాల్చే శుభ గడియలు. నమాజు తర్వాత ఒకరినొకరు ఈద్ ముబారక్ తెలుపుకుంటారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ప్రేమను చాటుకుంటారు. అందరి పండుగ ఈదుల్ ఫితర్ పండుగ నాడు ప్రతి ముస్లిం కుటుంబం ఉన్న దాంట్లో గొప్పగా జరుపుకుంటుంది. ఇంటిల్లిపాది కొత్త బట్టలు ధరించడం, అత్తరు పరిమళాలు పూసుకోవడం ప్రవక్త సంప్రదాయంగా భావిస్తారు. షీర్ కుర్మా పాయసాన్ని తమ ఆత్మీయులకు, దగ్గరి బంధువులకు, ఇరుగు పొరుగు వారికి అందించి ప్రేమను చాటుకుంటారు. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణంలో ముస్లిం సోదరులు రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముస్లిం సోదరుల రంజాన్ శుభాకాంక్షలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న రాంబాబు పట్టణంలోని పలు ఈద్గాల వద్దకు వెళ్లి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న రాంబాబు ఈద్గాల వద్దకు వెళ్లే ముస్లిం సోదరుల్ని ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అల్లా కరుణ కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు. అదేవిధంగా పవిత్ర రంజాన్ పండుగ పర్వదినాన దీక్షల ముగింపు సందర్భంగా మార్కాపురం పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనున్న ఈద్గాలో మరియు నాగులవరం రోడ్డులో ఉన్న ఈద్గాలో సామూహిక ప్రార్థనలో పాల్గొన్న నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy మరియు కందుల రోహిత్ రెడ్డి మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొని ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అల్లా అనుగ్రహంతో ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని, అల్లా అనుగ్రహం అందరికీ లభించాలని ప్రత్యేక ప్రార్థన చేశారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తున్నామని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రకాశం జిల్లా పెదరావిపాడు మండలం గొబ్బూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు పూలమాలలతో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఎరిక్షన్ బాబు అంటూ నినాదాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ వీధికి వెళ్ళినా, ఏ గడప గడపకు వెళ్ళినా ప్రతి అక్కను, చెల్లిని, అవ్వ తాతల్ని పలకరించిన ప్రేమ ఆప్యాయతలతో పలకరిస్తూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ మా ఓటు వేస్తామని వారు నా భుజం తట్టి భరోసా ఇచ్చారని, ఇది నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన అని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చర్మగీతం మేమంతా సిద్ధంగా ఉన్నామని, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రజల రక్తాన్ని తాకరని, ఒక చేతిలో రూపాయి మీకు ఇస్తూ మరో చేతితో ఐదు రూపాయలు మీ దగ్గర తీసుకుంటున్న తెలివి గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో మీకు చాలా బాగా అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఈ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ మండల పెద్దలు, అదేవిధంగా గ్రామ ప్రజలందరం కూడా ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నాం. ఎక్కడ పట్టినా ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు, బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే గత వైసీపీ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి మర్చిపోయి, బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని మర్చిపోయి పరిపాలించింది. జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం పూర్తిగా పరిపాలన విఫలమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా కనీస అవసరాల కోసం గ్రామాల్లో ఈరోజు తాగేదానికి ఇక్కడ మంచినీళ్ళు, వైసీపీ నాయకులు ఎవరు కూడా, ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎవరు కూడా మరి ప్రజల యొక్క దాహార్తిని తీ తీర్చలేటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. గ్రామాలకు వెళ్తుంటే ఎక్కడ పట్టినా బోర్లన్నీ ఎండిపోయి, అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామన్న నాయకులు అంతు లేకపోవటం, దాన్ని పూర్తి చేయలేకపోవటం, విఫలం కావటం, గ్రామాలు ఈరోజు రైతులు కానీ అదేవిధంగా ప్రజలు కూడా సాగునీరు త్రాగునీరుకు అల్లాడుతున్నటువంటి పరిస్థితులు. కనీసం వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ప్రజలకు మంచినీళ్ళు ఇచ్చేటటువంటి తాగేదాన్ని నీళ్ళు ఇచ్చిన పరిస్థితుల్లో కూడా పరిపాలన చేయలేకపోవటం అనేది ప్రజలు పూర్తిగా ఆ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నారు. ఎప్పుడెప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం, అటు జనసేన, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను ఇక్కడ శాసన సభ్యుడిగా మరి గెలవాలనుకుంటున్నాం. ప్రజలందరూ కూడా దాని మద్దతు తెలుపుతూ ఉన్నారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చినాక గ్రామాల అభివృద్ధి, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయటం, అదేవిధంగా మార్కాపురం మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేసి ప్రాంత చిరకాల వాంఛ కోరిక అయినటువంటి ప్రజల కోరికలను తీరుస్తూ ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మరి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు జరుగుతాయా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఒక ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయదుందుబి మోగిస్తానని తెలియజేసుకుంటూ సెలవు.
కుల మతాలు, పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల ఫలాలు అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిదేనని గిద్దలూరు ఎమ్మెల్యే అన్న రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని బోడపాడు, రాజుపాలెం, ముద్దులపల్లి, యాచపురం గ్రామాల్లో ఏపీఐఐసీ చైర్మన్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న రాంబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్న రాంబాబు మాట్లాడుతూ చంద్రబాబు అధికారమే పరమావధిగా కుట్రలు, కుతంత్రాలు, పన్ని మోసాలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచారని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నెరవేరని ఆరు వందల హామీలు ఇచ్చారని, అందులో బ్యాంకులకు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదని మీ చంద్రబాబు చూసుకుంటాడని హామీ ఇచ్చాడని, అధికారంలోకి వచ్చాక బ్యాంకులకు ఒక్క రూపాయి కూడా కట్టకపోవడంతో రైతులు, మహిళలు అధిక వడ్డీలకు అప్పులు చేసి అప్పులు కట్టే రెట్టింపు నగదును బ్యాంకులకు చెల్లించి తీవ్రంగా మోసపోయారన్నారు. ఈసారైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తనతో పాటు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
ఈరోజు ఒకటి గమనించండి దయచేసి. ఈరోజు మేము ఏదైనా మాకేదైనా జరిగితే మేము బతకలేము అది ఇదని మాట్లాడుతున్నారు. కులాల ప్రస్తావన తెస్తున్నారు. ఈ కులాల గతంలో గుర్తు రాలేదా? కుల వ్యవస్థ అవసరమా? గమనించాలి. ఈ రోజు మంచి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీకు మంచి చేయాలన్నటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి మాకు మీరు ఆశీర్ మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తే మీకు మేము సేవకులుగా ఉంటామే గాని మిగిలిన విధి విధి విధానాలతో ఉండం. ఆ కులాల గురించి మాట్లాడే నాయకులు కూడా గమనించాలి. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకి నాయకుడు, కార్యకర్త చాలా పటిష్టమైనటువంటి నాయకులు, కార్యకర్తలు. వాళ్ళకు నువ్వు చెప్పేటువంటి కళ్ళబల్లి మాటలు, మోసపూరిత మాటలు గమనించలేనంత నిస్సహాయ పరిస్థితి పరిస్థితుల్లో లేరు మా నాయకులు. నువ్వు తెల్లవారుజామున వచ్చి కాళ్ళు పట్టుకున్నా, లేకపోతే బెదిరించినా, ఇంకోటైనా ఎంతకైనా గట్టేవాళ్ళు ఉన్నారు, అంతకైనా గట్టేవాళ్ళే ఉన్నారు. ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకులు. ఏదైనా రాజకీయం చేస్తే గెలుపైనా ఓటమైనా ప్రజల్లో ఉండాలి, ప్రతిపక్ష పాత్ర పోషించాలి ఓడిపోతే. అంతేగాని ఇంకోటి ఇంకోటి చెప్పడం కాదు. ఏం ప్రతిపక్షంలో ఉన్నా కానీ బ్రహ్మాండంగా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దౌర్భాగ్యం, అటువంటి పరిస్థితులు లేవు. కేవలం మేము అధికారంలో ఉంటేనే గొప్ప, మేము దోచుకునే దానికి ఇంకో దానికి ఉపయోగపడతానటువంటి లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలు మంచిది కాదు ప్రజాసేవలో.
ప్రకాశం జిల్లా పొదిల్లో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో పండుగను ఘనంగా జరుపుకున్నారు. పొదిలిలోని ఈద్గా వద్దకు పట్టణంలోని ముస్లిం అందరు చేరుకొని కరచాలనం చేసుకుంటూ ఒకరినొకరు కౌగిలించుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా మత గురువులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించి అల్లా సర్వ మానవాళికి సుఖశాంతులు అందించాలని కోరుకున్నారు. ప్రార్థన సందర్భంగా మార్కాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి అన్న రాంబాబు తనేడు కృష్ణ చైతన్య ముస్లిం సోదరులకు ఆలింగనం చేసుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు. సంతోషంగా రంజాన్ పండుగ వేడుక జరుపుకోవాలని ఆయన కోరారు. సాధారణ ఎన్నికల నేపథ్యంలో మార్కాపురం ఎస్వీకేపీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రతా ఏర్పాట్లను జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్ మరియు మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాలని డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్, బందోబస్తు ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు తెలియజేశారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలని, స్థానిక అధికారులు స్ట్రాంగ్ రూమ్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేలా పటిష్ట భద్రత మరియు బందోబస్తు ఏర్పాటు చేశామని, ఎన్నికలు పకడ్బందీగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎన్నికల నిబంధన ప్రతి ఒక్కరూ పాటించాలని, ఎన్నికల నిబంధన ఉల్లంఘించినట్లయితే తమ దృష్టికి వస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎవరు గొడవలకు పోకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరగడానికి సహకరించాలని కోరారు. ఎస్పీ వెంట మార్కాపురం డీఎస్పీ బాలసుందరం, మార్కాపురం సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐలు మరియు ఇతర శాఖల అధికారులు ఉన్నారు. దర్శి నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చందవరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రకాశం జిల్లా దోనకొండకు తొలిసారి వచ్చిన తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముందుగా విజయ ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని అనంతరం నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం చందవరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రేమతో ఆప్యాయంగా ఆశీర్వదించండి అంటూ తొలి మహిళగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు మేము ముందుకు రావడం జరిగిందని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. అనంతరం చందవరం పంచాయతీలో విద్య, వైద్యం, తాగునీటి సౌకర్యం కల్పిస్తామని, ప్రతి ఇంటికి మంచినీరు, డ్రైనేజీ, దేశిరెడ్డిపల్లి సాగర్ కెనాల్ మీద వంతెన నిర్మాణం చేపడతామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లు, సీనియర్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. ఆధిపత్య విలువలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ తన జీవితాన్ని ధారపోసిన మహనీయుడు జ్యోతిబా పూలే అని బహుజన సైన్యం అధ్యక్షులు జనుమాల నాగయ్య అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తర్లుపాడు రోడ్డుల గల విద్యుత్ శాఖ కార్యాలయ ఆవరణంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు బహుజన సైన్యం అధ్యక్షులు యనమల నాగయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బహుజన సైన్యం అధ్యక్షులు జనమల నాగయ్య మాట్లాడుతూ అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు అనేక సామాజిక ఉద్యమాల్ని నడిపి బడుగు బలహీన వర్గాల కుల కోసం ఎంతగానో కృషి చేశారని, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం సత్యశోధక్ సమాజ్ ఏర్పాటు చేశారని, కులాలు మతాలకు అతీతంగా సమ సమాజ నిర్మాణం కోసం అహర్నిశలు పాటుపడ్డారని, దేశంలో మహిళలకు చదువు నిరాకరిస్తున్న ఆనాడు మొట్టమొదటి పాఠశాలను ఏర్పాటు చేసి మహిళలకు విద్యను అందించడానికి కృషి చేశారని, సమాజంలో సగభాగంగా ఉన్న స్త్రీలు అభివృద్ధి చెందకపోతే సమాజం అభివృద్ధి చెందదని పూలే భావించి మహిళలు విద్యావంతులు కావాలని ఆకాంక్షించారని, సమానత్వం, స్వేచ్ఛ, ఐకమత్యంతో కూడిన సమ సమాజాన్ని కాంక్షించాడని అన్నారు. బ్రాహ్మణీయుల కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించి పేద ప్రజల్ని బానిస సంఖ్యల నుండి విడిపించడమే ఆయన ధ్యేయంగా సామాజిక ఉద్యమాల్ని నడిపారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సైన్యం నాయకులు జుంజు చిన్నబాబు, తిమోతి రాజు, బాలనాజర్, శాంతికుమార్, రామయ్య, ప్రసన్న, రాజు, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, భారతదేశంలో అయితేనేమి జ్యోతిరావు గారిని గుర్తించకుండా ఆ జ్యోతిరావు గారి పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగో తేదీన సెలవు దినంగా ప్రకటించకపోవడము దురదృష్టకరము. జ్యోతి జ్యోతిరావు పూలే పుట్టినరోజు ఏప్రిల్ పదకొండో తేదీన సెలవు దినంగా ప్రకటించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇదే ప్రధానమంత్రులు, గతంలో కాంగ్రెస్ ప్రధానమంత్రి కానీ ఎవరైనా కానీ ఈ జ్యోతిరావు పూలే గారిని గుర్తించి ఆయనకు అన్ని మండల కేంద్రాలలో, అన్ని జిల్లా కేంద్రాలలో సామాజిక భవనాలు ఏర్పాటు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to Uday News. వచ్చే నెలలో జరిగే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది చెక్ పోస్టులను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డీఎస్పీ కార్యాలయాన్ని ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించి ఫిర్యాదులు చేసేందుకు nine one two double one zero double two double six నంబర్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేశామని, ఇరవై నాలుగు గంటలు సిబ్బంది అందుబాటులో ఉంటారని, ఎటువంటి సమాచారమైనా చెప్పవచ్చని, సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. వీటితో పాటు ఒకటి ఒకటి రెండు ఒకటి సున్నా సున్నా నంబర్లు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. ఏమైనా ఫిర్యాదులు ఉంటే సివిజ్ ల్యాబ్ ద్వారా కూడా ప్రజలు ఎన్నికల ఉల్లంఘనకు సంబంధించిన వివరాల్ని తెలపవచ్చని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు తమ శాఖ పరంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా వ్యాప్తంగా తమ సిబ్బంది ప్రజలకు వివరిస్తున్నట్లు తెలిపారు. ఒకరి ఓటును మరొకరు వేసినా, పోలింగ్ ప్రక్రియలో ఆటంకాలు కలిగించినా, ఈవీఎం వీవీప్యాట్లతో పాటు పోలింగ్ మెటీరియల్ కు ఎలాంటి నష్టం కలిగించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ పద్ధతిని పాటించాలని, ఓటర్లు వినియోగించే వాహనాల్ని పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల దూరం లోపల అనుమతించబడవన్నారు. పోలింగ్ కేంద్రానికి వంద మీటర్ల లోపు బ్యానర్లు, లౌడ్ స్పీకర్లు, పోస్టర్ పోస్టర్లు, మెగా ఫోన్లు తదితర వాటిని అనుమతించమని స్పష్టం చేశారు. ఈయన వెంట మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు, సీఐలు ఆవుల వెంకటేశ్వర్, రామానాయక్, ఎస్ఐలు అబ్దుల్ రెహమాన్, వెంకటేశ్వర్ నాయక్ పాల్గొన్నారు. గతంలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం, అభివృద్ధి చేపట్టిందని గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కంభంలో బీజేపీ మండల అధ్యక్షుడు బల్లారపు సుబ్రహ్మణ్యం, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నెమలి దిన్ని చెన్నారెడ్డి అధ్యక్షతన గిద్దలూరు సమన్వయకర్త మార్కాపురం శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి సమక్షంలో బీజేపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దాదాపు తనతో పాటు యాభై కుటుంబాలు కూడా వైఎస్ఆర్సీపీలో చేరాయి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీలో చేరిన యాభై కుటుంబాల వారికి కుందూరు నాగార్జున రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కుందూరు నాగార్జున రెడ్డి మాట్లాడారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. తన అక్రమ సంబంధంను ప్రశ్నిస్తుందనే అక్కసుతోనే భార్యను భర్త హత్య చేసినట్లు నిర్ధారణ అయినట్లు Giddalur circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan రావులు పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులో ఈ నెల ఆరవ తేదీన చర్చి వీధిలో ఓ వివాహిత గర్భిణీ మహిళ అనుమానాస్పద స్థితిలో బాత్రూం వద్ద మృతి చెందిన విషయం తెలిసిందే. మృతురాలి సోదరుడు ఎద్దనపూడి గురుసాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన circle inspector Dasari Prasad, sub inspector Madhusudan రావులు దొరికిన సాక్ష్యాధారాల మేరకు భర్త ఆమెను హత్య చేశాడని నిర్ధారించారు. కేసు నమోదు చేసి నిందితుని రిమాండ్కు పంపినట్లు ఈ మేరకు పత్రికా ప్రకటనలో తెలిపారు. వివరాల మేరకు లంకోజీ నారాయణ ప్రసన్నలకు పదిహేను సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరు మండలంలోని మెట్టుపల్లి గ్రామంలో నివాసం ఉండేవారు. అయితే నారాయణ ఒక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవడం తెలుసుకున్న భార్య గొడవకు దిగి పుట్టింటికి వెళ్లిపోయింది. ఐదు సంవత్సరాల క్రితం పెద్దల సమక్షంలో మళ్లీ పంచాయతీ చేసి ఇద్దరిని కలిపి కొమరల్లోని చర్చి వీధిలో ఒక ఇంట్లో విడిగా కాపురం పెట్టించారు. కానీ భర్తలో ఎటువంటి మార్పు రాకుండా మహిళతో మళ్లీ అక్రమ సంబంధాన్ని కొనసాగించాలని, అందుకు తన భార్య అడ్డుగా ఉందని ఆమెను చంపివేయాలని నిర్ధారించుకొని ఈ నెల ఆరవ తేదీన ఉదయం బట్టలు ఉతుకుతున్న భార్య ప్రసన్నను వెనక నుండి మంచం చెక్క కోడుతో బలంగా కొట్టి చంపాడు. అనంతరం బాత్రూం వద్ద ఆమెను వెళ్లి పడుకోబెట్టి కాలుజారి చనిపోయిందని తర్వాత వారి బంధువులకు సమాచారాన్ని అందించాడు. బంధువులు అక్కడికి వచ్చి అనుమానంతో పోలీసులకు తెలిపి ఫిర్యాదు చేశారు. దాంతో అసలు విషయం బయటపడింది. ఈ సందర్భంగా ఇంటిలో రక్తపు మరకతో దొరికిన మంచం కోడు, రక్తం అంటిన టీషర్ట్ను తీసుకుని కేసు నమోదు చేసి నారాయణను రిమాండ్కు పంపినట్లు సి దాసరి ప్రసాద్ తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో బుధవారం సాయంత్రం నెలవంక కనిపించడంతో తెలుగు రాష్ట్రాల్లో ముస్లిం సోదరులు నేడు రంజాన్ వేడుకలు నిర్వహించారు. రంజాన్ పండుగ సందర్భంగా రాచర్ల మండల కేంద్రంలో ముస్లిం సోదరులు స్థానిక జుమ్మా మసీద్ నుండి అల్లాహు అక్బర్ అని పలుకుతూ ప్రధాన వీధుల్లో ఉండి ఈద్గా వద్దకు చేరుకోవడం జరిగింది. అనంతరం ఈద్గాలో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మత గురువులు రంజాన్ పండుగను ఉద్దేశించి ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ పుస్తక పఠనం నిర్వహించి అందులో విషయాలను ముస్లిం సోదరులకు వివరించడం జరిగింది. ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. ముస్లింలకు ప్రీతికరమైన పండుగలో రంజాన్ పండుగ కావడంతో పట్టణాల నుండి వచ్చిన చుట్టాలు, బంధువులతో ముస్లిం సోదరుల కుటుంబ సభ్యులతో ఇంటిలో కలకల్లాడాయి. ఎండల తీవ్రత దృష్టిలో పెట్టుకుని ముస్లిం యూత్ ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు ఎండల దృష్టిలో పెట్టుకుని చల్లని మజ్జిగ పంపిణీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఉపాధి కూలీ పనికి వెళ్లిన ఉపాధి కూలీ గల్లా ఆంజనేయులు గుండెపోటుతో మృతి చెందాడు. ఉపాధి హామీ పనులు చేస్తుండగా గుండెపోటుకు గురైన ఆంజనేయులు మిగతా కూలీలు హుటాహుటిన రాచర్లలోని ఓ ప్రైవేట్ వైద్యశాలకు తరలించారు. కానీ అప్పటికే ఆంజనేయులు మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తమతో పాటు వచ్చిన ఉపాధి కూలీ గుండెపోటుతో మృతి చెందడంపై మిగతా ఉపాధి కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు.
గల్లా ఆంజనేయులు అనే వ్యక్తి ఉదయం ఏడు గంటలకు ఫీల్డ్ లేకొచ్చిండు. ఫీల్డ్లో పనిచేస్తుండగా గుండె నొస్తుంది అన్నాడు. మేమందరం కలిసి బండి మీద తీసుకొని వచ్చి రాచర్ల దగ్గరికి తీసుకెళ్ళాక చనిపోయిండు. మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చినాము. ఏపీఓకు తెలియజేసినాము, అట్లాగే ఈసీకి తెలియజేసినాము, టీఏకు తెలియజేసి తెలియజేసినాము, సెక్రటరీకి తెలియజేసినాము, విఆర్ఓకు తెలియజేసినాము. అది సార్ విషయము. మిగతా అధికారులకు కూడా గల్లా ఆంజనేయులు అనే వ్యక్తి యాభై సంవత్సరాలు ఉంటాయి, అందరికీ తెలియజేసి ఉన్నాము.
ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న రంజాన్ మాసం ప్రత్యేక ప్రార్థన, కఠోర రోజు ఉపవాస దీక్షలు, దాన ధర్మాలు, ఆధ్యాత్మిక సందేశాలతో రంజాన్ మాసం కొనసాగింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని ప్రాంతాల్లో ముస్లిం సోదరులు రంజాన్ పర్వదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రంజాన్ మాసం ప్రారంభం నుండి నేటి వరకు ఉపవాస దీక్షలతో రోజు ఐదు సార్లు నమాజ్తో అత్యంత ఘనంగా రంజాన్ మాసాన్ని నిర్వహించారు. ఈ రోజు ఇస్లాంపేటలోని జామా మస్జిద్ నుండి చెక్ పోస్ట్ సమీపంలోని ఈద్గా వరకు భారీ ర్యాలీగా ముస్లిం సోదరుడు అల్లా నామస్మరణతో బయలుదేరి వెళ్లి ఈద్గాల వద్ద ముస్లిం మత పెద్దల బోధనతో అల్లాను స్మరించుకున్నారు. పవిత్ర రంజాన్ మాసంలో దాన ధర్మాలు ప్రాముఖ్యత ఎంతో ఉందని, ప్రతిరోజు ఐదు సార్లు నమాజ్ చేయడం ద్వారా ఈ నెలలో ఎవరైనా చనిపోతే నేరుగా స్వర్గానికి చేరుతారని, నరకపు ద్వారాలు మూసి ఉంటాయని ముస్లిం సోదరుల ప్రగాఢ నమ్మకం. సాటి పేరు నిరుపేదలకు దాన ధర్మాలు చేయమని పవిత్ర ఖురాన్ సూచిస్తోందని, మానవీయ విలువల్ని తెలియజేసే పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని తప్పకుండా ఈ మాసంలో ప్రతి ఒక్కరూ చదవాలని ముస్లిం మత పెద్దలు బోధించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో ముస్లిం సోదరులు రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఈద్గాలో ఉదయం పది గంటలకు ప్రారంభమైన నమాజు పన్నెండు గంటలకు పూర్తి చేశారు. ఈద్గా ప్రాంతంలో రాజకీయ పార్టీల సందడి నెలకొంది. ఈద్గా ఆవరణంలో ప్రధాన పార్టీలు తమ పార్టీ నాయకులు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపేందుకు టెంట్లను ఏర్పాటు చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాడిపత్రి చంద్రశేఖర్ తన అనుచరులతో ప్రధాన రహదారి గేటు ముందర తమ పార్టీ ఏర్పాటు చేసిన టెంట్ వద్దకు చేరుకున్నారు. తెలుగుదేశం పార్టీ వారు ఈద్గా దాపులో టెంటును వేశారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు తన అనుచర గణంతో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థి భూదాల అజిత్రావు పాల్గొన్నారు. నమాజ్ ముగించుకుని ఈద్గా నుండి బయటకు వస్తున్న ముస్లిం సోదరులను వైసీపీ టీడీపీ నాయకులు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా కాంగ్రెస్ తరపున నిలబడ్డ బూదాల అజిత్రావు చేతులు జోడిస్తూ ముస్లిం పెద్దలకు శుభాకాంక్షలు తెలుపుతూ కన్నీళ్ల పర్యంతరం అయ్యారు. మూడు పార్టీల నాయకులు ముస్లింలు సంతోషంగా ఉండాలని, వారిపై ఎల్లవెల్లలా అల్లా కరుణ కటాక్షాలు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీలకు చెందిన వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ నాయకులతో పాటు ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
పశ్చిమ ప్రాంత ప్రజల వరప్రసాదిని అయిన వెలుగొండ ప్రాజెక్టు మార్కాపురం ప్రత్యేక జిల్లా సాధన ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వెంకరెడ్డిపల్లి గ్రామంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ముందుగా గ్రామంలోని అవ్వతాతల్ని, మహిళలు, గ్రామ పెద్దల్ని కలుసుకుని మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో గిద్దలూరు అసెంబ్లీ స్థానానికి పోటీ చేయుచున్న తనకు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడారు. అసత్య వాగ్దానాలు, కల్లబొల్లి మాటలతో వస్తున్న వైసీపీ నాయకులను ఎవరు నమ్మవద్దని, వైసీపీకి ఓటర్లు తగిన బుద్ధి చెప్పే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అధికారం ఉన్నా లేకపోయినా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండే నన్ను ఆశీర్వదించాలని, గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఏమిటో చూపిస్తామని వైసీపీ నాయకుల మాయమాటలు నమ్మకుండా వైసీపీకి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు కోసం టీడీపీ అధినేత చంద్రబాబు సైతం వాగ్దానం ఇచ్చారని, మార్కాపురం ప్రత్యేక జిల్లా అభివృద్ధి చేసేందుకు ఒక అవకాశం ఇవ్వాలని వేడుకున్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడుతున్న వారిని గుర్తించి ఓట్లు వేయాలని, అసత్య వాగ్దానాలు, డబ్బు పంపిణీతో వస్తున్న వారికి తగిన గుణపాఠం చెప్పాలని ముత్తుముల అశోక్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని ఈద్గా సమీపంలో మత పెద్దల సమక్షంలో రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ముస్లింలు భక్తి శ్రద్ధలతో ముప్పై రోజుల పాటు దీక్షతో ఉపవాసం ఉండి నేడు ఉపవాస దీక్షను పూర్తి చేసుకుని ఈదుల్ ఫితర్ జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మత పెద్దలు మాట్లాడుతూ, మేము కొలిచే అల్లా ప్రతి ఒక్కరితో ప్రేమతో ఉంటారంటూ శాంతి మార్గాన్ని బోధిస్తున్నాయని, రంజాన్ కులానికో లేదా మతానికో సంబంధించిన పండుగ కాదని తెలిపారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో రంజాన్ జరుపుకుంటారని, మేము కూడా ప్రతి ఒక్కరిపై ప్రేమ చూపిస్తూ మెలగాలని పండుగ సారాంశాన్ని ఇతరులకు తెలిపామని చెప్పారు. అనంతరం నమాజ్ ముగించుకొని ఈద్గా నుండి బయటకు వస్తున్న ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం దగ్గర గల ఈద్గా వద్ద ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రంజాన్ ప్రార్థన నిర్వహించుకున్నారు. ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం నిజమైన రంజాన్ అని ఇమాం తెలిపారు. ఈ సందర్భంగా అల్లా సందేశాన్ని భక్తులకు తెలిపారు. వేసవి తాపం అధికంగా ఉండడంతో భక్తులెవరికీ అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు షామియానాలు ఏర్పాటు చేశారు. ఈద్గా ముందు షామియానాలు ఏర్పాటు చేయడంతో ముస్లిం సోదరులు చక్కగా రంజాన్ ప్రార్థన వేడుకలు జరుపుకున్నారు. ఈ వేడుకల్లో ప్రకాశం జిల్లా వైసీపీ జిల్లా సాంస్కృతిక అధ్యక్షులు షేక్ సైదా, కురిచేడు మండల కోఆప్షన్ సభ్యులు సయ్యద్ ఖాసిం, టీడీపీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు మొగల్ మస్తాన్వలి, కాంగ్రెస్ నాయకులు షేక్ మీరావలి తదితరులు పాల్గొన్నారు. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న రంజాన్ మాసం ప్రత్యేక ప్రార్థన, కఠోర రోజా ఉపవాస దీక్షలు, దాన ధర్మాలు, ఆధ్యాత్మిక సందేశాలతో రంజాన్ మాసం కొనసాగింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని అన్ని ప్రాంతాల్లో ముస్లిం సోదరులు రంజాన్ పర్వదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రంజాన్ మాసం ప్రారంభం నుండి నేటి వరకు ఉపవాస దీక్షలతో రోజు ఐదు సార్లు నమాజ్తో అత్యంత ఘనంగా రంజాన్ మాసాన్ని నిర్వహించారు. గిద్దలూరు నంద్యాల రోడ్డు గల కొంగలవీడు రోడ్డులో సమీపంలోని ఈద్గా వరకు భారీ ర్యాలీగా ముస్లిం సోదరులు అల్లా నామస్మరణతో బయలుదేరి వెళ్లి ఈద్గాల వద్ద ముస్లిం మత పెద్దల బోధనతో అల్లాను స్మరించుకున్నారు. పవిత్ర రంజాన్ మాసంలో దాన ధర్మాలు ప్రాముఖ్యత ఎంతో ఉందని, ప్రతిరోజు ఐదు సార్లు నమాజ్ చేయడం ద్వారా ఈ నెలలో ఎవరైనా చనిపోతే నేరుగా స్వర్గానికి చేరుతారని, నరకపు ద్వారాలు మూసి ఉంటాయని ముస్లిం సోదరుల ప్రగాఢ నమ్మకం. సాటి నిరుపేదలకు దాన ధర్మాలు చేయమని పవిత్ర ఖురాన్ సూచిస్తూ ఉందని, మానవీయ విలువల్ని తెలియజేసే పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని తప్పకుండా ఈ మాసంలో ప్రతి ఒక్కరూ చదవాలని ముస్లిం మత పెద్దలు బోధించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.